హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachari, ప్రైవేట్ ఫ్యాకల్టీ. ఇప్పుడు మనకేంటంటే నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్, చాలా అద్భుతమైన అవకాశం ఏంటంటే మనకు గౌరవ రేవంత్ రెడ్డి సార్ ప్రభుత్వం మనకు పికప్ తొందర తొందర ఉద్యోగ నియామకాలు కానీ తర్వాత అన్నీ కూడా కొద్దిగా వేగంగా చేపడుతున్నారు. అందులో భాగంగా తెలంగాణలో ఎప్పుడంటే ఫస్ట్ తెలంగాణలో నల్ల తెలంగాణలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు మళ్ళీ VRO వ్యవస్థను మనకు తప్పకుండా మళ్ళీ తెలంగాణ లోపల VRO వ్యవస్థను, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ను ఆ వ్యవస్థను మన పెట్టబోతున్నారు. తప్ప అందుకు అనుగుణంగా ఎనిమిది వేల పైచిలుకు ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది వేల పైచిలుకు VRO పోస్టులు రెడీగా ఉన్నాయి. ఇది జనవరి లోపలనే, అంటే వెంట వెంట వెంటనే నెక్స్ట్ మంత్లో రావచ్చండి. నెక్స్ట్ మంత్లో మనకు VRO నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ మంత్ అయిపోయిన వెంటనే మనకు VRO నోటిఫికేషన్ వస్తుంది. టూ మంత్స్ గ్యాప్ ఉంటుంది. జనవరికి తొందరగా విపరీత వేగంతో మనకు VRO నోటిఫికేషన్ కూడా వచ్చి నియామక పత్రాలు కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒకటే అండి, జాబ్ మనకు వస్తుంది, చేతులకి వెళ్ళి జారుతుంది, పోతుంది. అంటే నేను అంటున్నాను మీరు అనుకోకండి. జాబ్ అనేది ఏదైనా కూడా ఇప్పుడు నేను కూడా నాకు ఇంత ఎక్స్పీరియన్స్ అన్నీ రాస్తాను, ఏదో ఒక టైంలో మనం ప్రిపరేషన్ క్లియర్గా లేకపోతే కొద్ది క్షణ కొద్ది మార్కులతో కూడా మనం జాబు మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి మనందరూ మేల్కొని తప్పకుండా తప్పకుండా ఏం చేయాలంటే మనం ప్రిపరేషన్ కొనసాగించాలని కోరుకుంటున్నాను. అయితే ఈ యొక్క గత ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి Shri Nallari Kiran Kumar Reddy sir first V R A V R O post release చేసిండు. తర్వాత కూడా మరొకసారి పడ్డాయి. తెలంగాణ వచ్చిన తర్వాత ఏంటంటే అప్పుడు ఎంత ఉండదంటే అప్పుడైనా ఎప్పుడైనా మార్కులు హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. VRO ఇంటర్మీడియట్ స్టాండర్డ్ ఉండే, విఆర్ఏకి ఏమో గ్రామ స్థాయి, ఇప్పుడు విఏ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. విఆర్ఏ అంటే గ్రామ స్థాయి, VRO అంటేనేమో ఇది కొద్దిగా గ్రామ స్థాయిలో కానీ revenue officer, village revenue assistant, village revenue officer. V R A అంటే ఇప్పుడు గ్రామ స్థాయిలో ఎట్లా, ఇప్పుడు ఒక ఊరు ఉందనుకోండి, ఆ ఊరిలో రిజర్వేషన్ పరంగా వస్తుంది. బీసీఏ ఫీమేల్కి వచ్చుడా, బీసీబీ వాళ్ళకి వస్తుందా, ఎస్సీ ఫీమేలా, ఎస్సీ జనరలా, ఎస్టీ ఫీమేలా, ఎస్టీ జనరలా, ఇట్లా ఏదో ఓపెన్ కేటగిరీ. అట్లా ఆ విధంగా విఆర్ఏ ఆ ఊర్లో కాంపిటీషన్ తోటి తీసుకున్నారు. రెండు వేల పన్నెండు అట్లా అప్పుడు రిక్రూట్మెంట్ జరిగినప్పుడు VRO తీసుకున్నారు. అట్లా ఇప్పుడు మా మిత్రులు చాలామంది కూడా ఇట్లా చేసి వాళ్ళకి ఇప్పుడు ప్రమోషన్స్ వచ్చినాయి. వీళ్ళు ఏమైంది, ఈ వ్యవస్థను మొత్తం రద్దు చేయడం వల్ల ఏమైందంటే ఈ విఆర్ఏలను జూనియర్ అసిస్టెంట్గా పెట్టేస్తున్నారు. అంటే ఏంటి, మన మండల ఆఫీసులో కొత్త మండలాలు అయిన వాటిల్లో జూనియర్ అసిస్టెంట్గా వాళ్ళు వెళ్ళి మంచిగా హ్యాపీగా వాళ్ళ వాళ్ళ యొక్క సర్వీస్ను కొనసాగించుకుంటున్నారు. ఇది విఆర్ఏ వ్యవస్థ.
ఇక VRO అంటే ఏంటంటే వీళ్ళు అద్భుతంగా వీళ్ళ సర్వీస్ ఉంటుంది. ఒక గ్రామం సంబంధించిన రెవెన్యూ అథారిటీ, ఒక మండలానికి ఎంఆర్ఓ అడ్మినిస్ట్రేషన్ ఎట్లయితాడో ఒక విలేజ్ మొత్తం రెవెన్యూ అన్నీ కూడా VRO చేతిలో ఉంటుంది. చాలా చిన్న ఏజ్లో జాబ్ కొడితే ఎంఆర్ఓ వరకు కానీ ఆర్డీఓ స్థాయికి కూడా పోయే ఛాన్స్ ఉంటుంది VRO జాబు. చాలా మంచి వాల్యూ ఉన్న జాబ్ ఏంటంటే VRO. ఈ VRO పోస్టులు అనేది ఎనిమిది వేల ఐదు వందల త్వరలో పడబోతుంది. అప్పుడు నేను రాసినప్పుడు ఒకసారి చూసిందండి, ఒక పోస్టుకు పదివేల మంది ఎంతో అంత కాంపిటీషన్, వెయ్యి మందో ఒక వన్ is two hundred thousand ఉండే ఈ VRO మాత్రం. అంటే ఒక పది లక్షల మంది అప్లై చేసిన అప్పుడు కొన్ని పోస్టులకు, అంటే అంత కాంపిటీషన్ ఉండేది. ఇంటర్మీడియట్ ఉండేది VRO ఇంటర్మీడియట్, VRA tenth. ఇప్పుడు ఏ విధంగా సడలింపు చేస్తారో గౌరవ గౌరవ గవర్నమెంట్ ఇచ్చే నోటిఫికేషన్లో మాత్రమే మనకు తెలుస్తుంది. ఇది ఇంటర్మీడియట్, ఇది టెన్త్. తర్వాత మళ్ళీ మార్క్స్ ఎట్లున్నాయంటే ప్రిపరేషన్లో దీంట్లో మార్క్స్ ఏ విధంగా ఉండాలంటే అప్పుడు హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి. నేను కూడా ఎందుకంటే అన్నీ రాసుకుంటూ ఉంటాను కాబట్టి నేను కూడా దగ్గరగా దగ్గర మిస్ అయి ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి చెప్తున్నా. హండ్రెడ్ మార్క్స్ ఉంటాయండి. హండ్రెడ్ మార్క్స్ లోపల హండ్రెడ్ మార్క్స్ లోపల మనకి ఎంత అంటే సిక్స్టీ మార్క్స్ జనరల్ స్టడీస్, ఇంకొకటి ఫార్టీ మార్క్స్ ఏంటంటే సెక్రటరియల్ ఎబిలిటీ సెక్రటరియల్ ఎబిలిటీ ఇప్పుడు ఇవి ఉంటాయండి. ఇప్పుడు టోటల్ హండ్రెడ్. అయితే ఇప్పుడు మ్యాథ్స్ వాళ్ళు ఎక్కువ తొందరగా మంచి ర్యాంక్ కొడుతున్నారు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి. ఎందుకంటే ఈ జనరల్ స్టడీస్ చదువుతారు, మ్యాథ్స్ పర్ఫెక్ట్ చేయడం వల్ల వాళ్ళకు తొంభై ఒక్క మార్కు తొంభై చాలా తొంభై లాస్ట్ టైం తొంభై వందకు తొంభై వచ్చిన తొంభై అని కూడా అంత హైయెస్ట్ వచ్చినాయండి. అంత బాగా కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే చాలా ఎక్సలెంట్ జాబ్ కాబట్టి హండ్రెడ్కు తొంభై అయితే కూడా కొంతమంది రాలేదు, తొంభై ఐదు పైన వచ్చిన తొంభై రెండు వచ్చిన కూడా నౌకరు వచ్చినాయి. అంత కాంపిటీషన్ ఉంటుంది. ఎందుకంటే ఈ మ్యాథ్స్ అనేది చాలా ఈ యొక్క సెక్రటరియల్ ఎబిలిటీ అనేది చాలా కీలకంగా కాబోతుంది. చాలా అద్భుతమైన పోస్టులు వస్తున్నాయండి. My dear aspirants, young కానీ మిడిల్గా ఉన్న చదివేటోళ్ళు కానీ చాలా ఉన్న ఏజ్ వాళ్ళు ఎవరికి కానీ, ఏజ్ కూడా మనకు కంపల్సరీ ఎయిటీన్ నుండి ఫార్టీ ఫైవ్ ఉంటుంది మేబీ, చూద్దాం. ఈ యొక్క ఏజ్ వరకు కూడా ఉంటుంది. ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్లు కూడా ఎక్కువ ఉంటుంది. ఇది VRO పోస్టులు అండి. ఇక జనరల్ స్టడీస్కి వచ్చిందంటే మనం అన్నీ చదవాలి. కరెంట్ అఫైర్స్ జనరల్ స్టడీస్కి వచ్చిందంటే జనరల్ స్టడీస్ జనరల్ స్టడీస్కి వచ్చిందంటే మెయిన్ ఇంపార్టెంట్ రిస ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్న కరెంట్ డేటా, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ ఎట్లున్నాయి, నేషనల్ ఎట్లున్నాయి, మన తెలంగాణ పథకాలు ఇట్లా ఏ విధంగా ఉన్నాయని చదవాలి. తర్వాత geography, history, political science, economics, botany, zoology botany zoology, chemistry ఇవన్నీ కూడా మనం చదివే ప్రయత్నం చేయాలి. తర్వాత సెక్రటరీ ఎబిలిటీలో మాత్రం కొద్దిగా అర్థమెటిక్ రీజనింగ్ కానీ తర్వాత రిలేషన్స్ కానీ అవి మనం చదివేస్తే బాగా ప్రిపరేషన్ బాగా చేయాలండి. ఎందుకంటే టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. ఇది జిల్లా స్థాయి పోస్టు. VRO అనేది ఏంటంటే డిస్ట్రిక్ట్ స్థాయి పోస్ట్ ఇది. డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్ ఉంటుంది మనకు. డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ స్థాయి పోస్ట్ ఉంటుంది. తప్పకుండా మనం చాలా హార్డ్ కాంపిటీషన్ ఉంటుంది. ఇప్పటి నుండి ప్రిపరేషన్ ప్రణాళిక చేద్దాం. నేను చెప్పినా కదా, తొంభై శాతం హార్డ్ వర్క్ చేయాలి. అదే తొంభై తొమ్మిది శాతం చేసినా కూడా వన్ పర్సెంటేజ్ మనకు కొద్దిగా లక్ కూడా ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ మనం హార్డ్ వర్క్ ఉన్నప్పుడు హార్డ్ వర్క్ ఉన్న వాళ్ళకి లక్ ఉంటుంది. తప్పకుండా my dear aspirants, Telangana యువత అందరూ కూడా మంచిగా చాలా ఈ యొక్క ప్రిపరేషన్ ప్లాన్లోనే అందరూ కూడా ఈ మంచి అద్భుతమైన VRO పోస్టులను ఒక గ్రామ స్థాయిలో చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఇది మంచిగా ప్రిపేర్ కండి. ఎందుకంటే చాలా ఎక్సలెంట్ శాలరీస్ కూడా చాలా. ఇప్పుడు శాలరీ గవర్నమెంట్ శాలరీ గురించి చెప్పొద్దండి. ఆ సబార్డినేట్ పోస్ట్ నుండి ఏదైనా కూడా నలభై యాభై వేల పైనే ఉన్నది. చాలా అద్భుతంగా శాలరీస్ ఉంటాయి. ఆ శాలరీస్ కంటే మెయిన్ ఇంపార్టెంట్ జాబ్ సెక్యూరిటీ అనేది కూడా మనకు ఉంటుంది కాబట్టి తప్పకుండా అందరూ కూడా మంచిగా ప్రిపేర్ కండి. అర్థమెటిక్ రీజనింగ్ మీద ఫోకస్ చేద్దాం. నేను కూడా రాస్తాను, ఎందుకంటే నేను కూడా దగ్గరికి వచ్చి పోతానని కూడా నేను కూడా మంచి ప్రిపరేషన్ అవుతున్నా. కంపల్సరీ మనం అందరం కూడా అవుదాం. దేనికి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీఆర్ఏ పడ్డ అదృష్టం, ఎందుకంటే మన విలేజ్లో అప్పుడైతే తీసిండ్రు కిరణ్ కుమార్ ప్రభుత్వం కానీ, తర్వాత వచ్చిన ప్రభుత్వం కొన్ని రోజులు కానీ, వీఆర్ఏ అంటే ఆ ఊళ్ళో వచ్చే రిజర్వేషన్ బట్టి ఆ ఊళ్ళో మాత్రమే కాంపిటీషన్ ఉంటుంది. ఉన్న ఉన్న విలేజ్ కానీ ఆ టౌన్లో ఆ పర్టికులర్ ఏరియాలో మాత్రమే కాంపిటీషన్ ఉంటుంది. విఆర్ విఆర్ఓ అంటే మాత్రం మొత్తం జిల్లా స్థాయిలో మాత్రం ఉంటుంది. VRO అనేది చాలా అద్భుతమైన పోస్ట్ ఉంటుంది. తర్వాత ఎనిమిది వేల ఐదు వందల పైన పడిపోతుంది, అంటే మామూలు not a joke, ఎనిమిది వేల ఐదు వందల పైన పోస్టులు రాబోతుంది కాబట్టి జిల్లాకు బాగానే వస్తాయి. కాంపిటీషన్ కూడా కాంపిటీషన్ హెవీ, చిన్నగా అనుకోవద్దు మనం ఇప్పుడు హెవీ కాంపిటీషన్ తప్పకుండా ఉంటుంది. హెవీ కాంపిటీషన్ ఉంటుంది, కానీ కంఫర్ట్ లైఫ్ ఉంటుంది. జాయిన్ అయిన వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత తొందరగా ప్రమోషన్స్ రెండు మూడు ఏళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. కావున గౌరవ ప్రభుత్వం, గౌరవ ఇదివరకున్న ప్రభుత్వం కేసీఆర్ సారు VRO వ్యవస్థను రద్దు చేసిండు. కంపల్సరీ మన గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి సార్ గారు మళ్ళా పునరుద్ధరిస్తున్నాడు కాబట్టి ఎనిమిది వేల యాక్చువల్గా పదివేల చిల్లర మనకు రెవెన్యూ ఆఫీసులు ఉన్నాయి కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ ఆఫీస్కి ఒక వీఆర్ఓని పెట్టే ప్రయత్నంలో ఉన్నారు. మళ్ళీ కొత్త వీఆర్ఏ కూడా పెట్టిన అవకాశం ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కలిపి పదకొండు పన్నెండు వేల పోస్టులు వస్తున్నాయి. తప్పకుండా my dear aspirant మనం దృష్టి సారిద్దాం. ఒక్కసారి కష్టపడి జీవితాంతం కంఫర్ట్గా లైఫ్ సెక్యూరిటీ చేసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఈ పోస్టులకు మీరు బాగా చదవండి. VRO ఇంటరు, అప్పుడు వీఆర్ఏ అంటే టెన్త్, మరి ఇప్పుడు ఇట్లా గైడ్లైన్స్ ఇస్తారో చూద్దాం. ఎనీవేస్ మొత్తానికైతే జనవరిలోపు ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే ప్రయత్నంలో ఉన్నారు. ఒక రెండు మూడు నెలలు అటు ఇటు అయినా మనకు పోయేదేం లేదు, ఎందుకంటే జాబ్లు వస్తానే చేతిలో జారుతానే పోతానే, అది కాదు కదా. మన ప్రిపరేషన్ ప్రణాళిక చేసుకుంటూ ఇప్పటి నుండి చదువుతున్నప్పుడు మనం రేసులో ఉంటాం, అత్తరంత తర్వాత పెడదాం, రేసులో ఉన్నాం. ఇంకా రేసును బాగా పికప్ చేస్తే సక్సెస్ అయ్యే ప్రయత్నం చేద్దాం. Main secretarial ability, secretariat ability మాత్రం ప్రయత్నం చేయాలి. దీంతో పాటుగా అప్పుడు అచీవ్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Thank you so much. అందరూ కూడా ప్రిపేర్ కండి. Wish you all the best. మంచి సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ Ramanachari. నా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.